ఓం శ్రీమాత్రే నమః. ఆదిత్య హృదయము యొక్క తాత్పర్యము చెప్తాను. ఆదిత్య హృదయం చదువుకున్నట్లయితే ఆరోగ్య ఐశ్వర్య జయప్రాప్తులకు ఆచరణ తప్పనిసరిగా చదువుకోవాలి. శ్రీరామచంద్రుడు రావణునితో యుద్ధం చేస్తున్న సమయం అది. ఆ దానవుడు ఎంతకు చావటం లేదు. అలా ఘోరంగా పోరుసల్పుతూ రాఘవుడు అలసినవాడై విచారంతో ఒకచోట కూర్చుండిపోయినాడు. ఆ యుద్ధం చూడటానికి దేవతలంతా వచ్చి నిల్చున్నారు. అగస్త్యుల వారు రామవిభుని చూచి ఇలా అన్నారు: నాయనా రామభద్ర, రావణుడు సామాన్య దానవుడు కాదు. అతడికి బ్రహ్మరుద్రాదులిచ్చిన అమోఘమైన వరాలు ఎన్నో ఉన్నాయి. అతన్ని జయించడం అసాధ్యమైనవి. నీవు రణరంగంలో విజయాన్ని సాధించాలంటే ఒక్కటే మార్గం, అది ఆదిత్య హృదయ పఠనము. కావున నీకు నేను ఇప్పుడు ఆ సూర్య మంత్రమును ఉపదేశిస్తాను. ఈ మంత్ర ప్రభావం చేత నీవు అతన్ని తప్పక జయించగలవు. సావధానముగా వినుము అని అగస్త్య మహాముని పలికి ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. సూర్యభగవానుడు త్రిమూర్తాత్మక స్వరూపుడు కనుక ఆయన్ని ఆరాధించి జయాన్ని పొందు. అదిగో ఆకాశమున వెలుగుచున్న సూర్యబింబమును చూడు, జపమునకు ఉపక్రమించు. ఆదిత్యుడు లోకాన్ని ప్రభావితం చేసే ప్రకాశవంతమైన కిరణాలు గల ప్రత్యక్ష భగవానుడు, మీ కులదైవం, జ్యోతిర్మండల మధ్యస్థ చక్రవర్తి, దేవదేవుడు, జగన్నాథుడు. అతని అరుణోదయం వల్ల చీకట్లు తొలగిపోతాయి, అజ్ఞానం పటాపంచలవుతుంది. జంతుకోటికి నూతన చైతన్యం, సౌఖ్యం అతడే ప్రసాదిస్తాడు. భాస్కరుడు దేవదానవులకు అందరికీ అందరి చేత కూడా పూజలు అందుకుంటున్నాడు. భానుడు ఎంత తేజో విరాజమానుడో చెప్పడానికి శక్యం కాదు. తన కాంతి వల్లనే ప్రాణులను రక్షిస్తున్నాడు. మానవులను బ్రహ్మలోకాన్ని పొందేవారిగా చేస్తాడు. అతడు సమస్త దేవతల శరీరములందును అంతర్యామి అయి నిండి వెలుగొందుచున్నాడు. అష్టవసువులు, అశ్విని దేవతలు, మరుత్తుడు, అగ్ని మొదలగు వానిలో అంతర్యామి అయి అతడున్నాడు. ఋతువులన్నింటినీ మూలాధారమీ దేవుడే. అదితి కుమారుడును, భూమికి పల్ల వల్లభుడును, సమస్త విషయాలను గ్రహించి అనుభవించుచున్నవాడును, లోకాన్ని సృజించువాడును, సకల ప్రేరకుడును అగు అధినాథుడు అధినాథునికి నమస్కరించుము. వర్షాధారుడు, సువర్ణుడు, పగలు కలుగుటకు కారకుడు ఎవరందువు ఈతడే. ఆకుపచ్చని గుర్రములు గల వాహనము నందు ఉండువారిని, బ్రహ్మాండమంతయు నిండియున్న వానిని, కర్మలకన్నిటికీ కారణభూతుడైన వానిని, వేదములచే నుతించబడిన వానిని, గ్రహణకాలమునే రాహుచే మృంగబడ్డ తిరిగి బయట బయటపడే వానిని, సమస్త నక్షత్ర గ్రహరాశులకు అధిపతి అయిన రవిని మదిలో నిలుపుము. ఉదయమున తూర్పు కొండపై ఉదయిస్తూ సాయంకాలం పశ్చిమాద్రిపై అస్తమిస్తూ ఉండే జ్యోతిర్నాథుడైన దివాకరుడు నీకు జయాన్ని ప్రసాదిస్తాడు. ఓ పరాక్రమశాలి, సంసార దుఃఖ విముక్తికర, జయప్రద, సహస్రకిరణ, ఉగ్రమూర్తి, వీరస్వరూప, పారంగ, పద్మప్రియ, మార్తాండ, సృష్టి స్థితి లయకారక, స్వయం ప్రకాశక, నిన్ను గొల్చెదను అని వేడుకో.
వేదములు, యజ్ఞములు, వాటి ఫలములు అన్నీ నీవే అగుచున్నావు. సమస్త కర్మలకును అధిపతివి నీవే. ఆపదల నుండి రక్షించుటలో నిన్ను మించిన భగవంతుడు లేనేలేడు అను స్తోత్రమును లోకమున ప్రసిద్ధమైనది అని అగస్త్యుల వారు రామునికి వెల్లడించి, రామ, నీవి ఆదిత్య హృదయాన్ని భక్తి శ్రద్ధలతో జయము జపము చేసి యుద్ధభూమిలో ప్రవేశించుము, రావణుని అవలీలగా జయింపగలవు అనగానే రాముడు మునికి నమస్కరించాడు. మౌని ఉపదేశానంతరము నిష్క్రమించాడు. తర్వాత రామప్రభ మంత్రమును జపించుటకు ఉపక్రమించాడు. ఆచమనం చేసి శుచిర్భూతుడై భానునికి అభిముఖంగా కూర్చుండి తన హృదయాన్ని సూర్యమండలంలో అంతర్యామి అయి ఉన్న పరమాత్మనిపై నిలిచి మూడుసార్లు ఆదిత్య హృదయాన్ని జపించాడు. అంతటా సూర్యుడు ప్రీతుడై రామభద్రుని అనుగ్రహించాడు. రావణుని త్రుటిలో సంహరించి జయశ్రీని వరించాడు. దీన్ని ప్రతినిత్యం జపించు వారికి జయము, ఆరోగ్యము, ఐశ్వర్యము సూర్యభగవానుడు ప్రసాదిస్తాడు. ఈ విధంగా దీనిని వ్యవహారికాంధ్రములో సరళమైన వచన రూపంలో సమస్తమైన జనులకు ఉపయోగార్థమై.